పాన్ ఇండియా ప్రాజెక్ట్ ఏదైనా పాన్ ఇండియా హీరోతో ప్లాన్ చేస్తే సెన్సేషన్ అవ్వాల్సిందే. అలా సెన్సేషన్ క్రియేట్ చేసిన కల్కి ఇప్పుడు సీక్వెల్ సెట్స్ పైకి వెళ్లక ముందే ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. Rebel star Prabhas, Bollywood megastar Amitabh Bachchan, top heroine Deepika, living legend Kamal Haasan combination లో ఓసారి సెన్సేషన్ క్రియేట్ అయింది. ఇప్పుడు రెండోసారి సీన్ రిపీట్ కాబోతుంది. కాకపోతే ప్రభాస్ లేకుండానే ఈ సినిమా షూటింగ్ 70% పూర్తవుతుందట. మేలో కల్కి 2 షూటింగ్ షురూ కాబోతుంది. నవంబర్ వరకు సెట్స్ లోకి ప్రభాస్ ఎంట్రీ ఇచ్చే ఛాన్సే లేదట. అయినా అప్పటిలోగా 70% షూటింగ్ పూర్తవుతుందట. అసలు హీరో లేకుండా షూటింగ్ అంటేనే సాధ్యం కాదు. ఏదో చిన్న చితక సీన్ అంటే ఏమో అనుకోవచ్చు. అలాంటిది ఏకంగా 70% షూటింగ్ ని హీరో లేకుండానే పూర్తి చేయబోతున్నారంటే అదే షాకింగ్ గా ఉంది. డూప్ని పెడుతున్నారా అంటే అదీ లేదు. గ్రాఫిక్స్ మ్యాజిక్ అసలే కాదు. మరెలా హీరో లేకుండా 70% షూటింగ్ సాధ్యం? అక్కడే ట్విస్ట్ ఉంది. అదేంటో మీరే చూసేయండి.
రెబల్ స్టార్ కల్కి 2 మూవీ మేలో మొదలు కాబోతోంది. అలానే తను ఇప్పుడే ఈ సినిమా సెట్లో అడుగుపెట్టడు. అయినా ఈ మూవీ షూటింగ్ని నవంబర్ కల్లా 70% పూర్తి చేయబోతున్నారు. ఇదే ఇక్కడ సెన్సేషన్ అవుతున్న అంశం. ప్రభాస్ లేకుండా తన సినిమా 70% షూటింగ్ని పూర్తి చేయడం ఎలా సాధ్యం? ఇది సాధారణంగా అందరికీ వచ్చే డౌట్. కానీ ఇందులో తనుంటాడు. తన డూప్ని వాడకుండానే ఈ మూవీ షూటింగ్ని 70% పూర్తి చేయబోతున్నారు. అది కూడా తను సెట్లో అడుగు పెట్టకుండానే. ఇది ఎలా సాధ్యం అంటే ఆల్రెడీ కల్కి 2 మూవీ షూటింగ్ 35% ఎప్పుడో పూర్తయిపోయింది. కల్కి తీసేప్పుడే కల్కి 2 తాలూకు షూటింగ్ను కూడా 35% పూర్తి చేసినట్లు నిర్మాత దత్ సిస్టర్స్ తేల్చారు. ఇక మిగిలిన 65% షూటింగ్లో ప్రభాస్ లేని చాలా షార్ట్స్, సీన్స్ నవంబర్ వరకు తీస్తారట. సో కల్కిలో యాష్కిన్గా నటించిన కమల్ పాత్ర ఫ్లాష్ బ్యాక్, దీపిక పడుకునే వేసిన సునీత పాత్ర ఫ్లాష్ బ్యాక్తో పాటు చాలా వరకు ప్రభాస్ లేని సీన్లే తీయబోతున్నారు. ఎలాగూ ప్రభాస్ ఉండే సీన్లే 35% గతంలోనే షూట్ చేసేశారు. ఆ 35%కి నవంబర్లోగా ప్రభాస్ లేకుండా తెరకెక్కే సీన్లను కలిపితే మరో 35% అంటే 70% షూటింగ్ నవంబర్లోగా పూర్తవుతుంది. ఆలోగా the Raja Saab shooting పూర్తవడమే కాదు, ఆగస్టులో సినిమా రిలీజ్ కూడా అవుతుంది. ఫౌజీ షూటింగ్ పూర్తవుతుంది. ఇక స్పిరిట్ కూడా సగానికి పైగా టాకీ పార్ట్ షూటింగ్ పూర్తి చేసుకుంటుంది. ఎలా చూసినా నవంబర్లో కల్కి 2 సెట్లో ప్రభాస్ అడుగుపెట్టే అవకాశం ఉంది. ఆలోగా ప్రభాస్ లేని సీన్స్, షార్ట్స్, ప్యాచ్ వర్క్ని పూర్తి చేస్తూ నాగ్ అశ్విన్ ఇలా టైంను సద్వినియోగం చేసుకోబోతున్నాడు. ఇది తెలివైన ప్లానింగే. కానీ కల్కి తీసినప్పుడే కల్కి 2 తాలూకు 35% షూటింగ్ చేశారంటే ఇక అప్పుడు రాసిన కథనే కంటిన్యూ చేసే ఛాన్స్ ఉంది. కొత్తగా కథలో మార్పులు చేయరని తెలుస్తోంది. సో కల్కి 2లో ప్రభాస్ కర్ణుడి పాత్ర సీన్లే ఎక్కువ ఉంటాయట. అలానే యాస్కిన్గా కమల్ విశ్వరూపం ఇందులో చూపించేలా తన పాత్ర పరిధి పెద్దగా ఉంటుందట. ఏదేమైనా కల్కి తీసేప్పుడే కల్కి 2 షూటింగ్ 35% పూర్తి చేయడం ఇప్పుడు కలిసి వచ్చేలా ఉంది.